Hi everyone, welcome back to Sumala kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి palak paneer. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను రెండు రెండు కట్టల పాలకూర తీసుకుంటున్నాను. పాలకూరని నీట్గా కడిగి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న పాలకూరను ఒక గిన్నె తీసుకొని ఇందులోకి కొన్ని నీళ్లు పోసుకొని, నీళ్లు వేడెక్కాక మనం కడిగి పెట్టుకున్న పాలకూరని ఒక త్రీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుందాము. ఇలా బాయిల్ చేసుకున్న పాలకూరని ఇలా చల్ల నీళ్ళలోకైతే వేసేసుకుంటున్నాను. ఇలా చల్లగైన పాలకూరను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకుంటున్నాను. పేస్ట్ని పక్కన పెట్టేద్దాము. అదేవిధంగా అల్లం వెల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టేస్తున్నాను. అదేవిధంగా ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి తీసుకొని చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అదేవిధంగా కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుందాము. ఇలా ఫ్రై అయ్యాక మనం ఇందాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయ్యేలాగా కలుపుకొని తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడరు, ధనియాల పౌడరు, అదేవిధంగా టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇక్కడైతే నేను హాఫ్ కేజీ పన్నీర్ తీసుకుంటున్నాను. ఈ పన్నీర్ ముక్కలు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా అన్నీ కట్ చేసుకున్న ముక్కలను మనం బాయిల్ చేసుకున్న పాలకూర పేస్ట్లోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాము. మనకి మనకి ఇక్కడైతే పాలక్ ప్రిపేర్ palak paneer అయితే ప్రిపేర్ అయిపోయింది. నేనైతే ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇదైతే మనకి పరోటా కానీ చపాతీ కానీ బటర్ నాన్కి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.